హలో అండి, నమస్తే. వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు ఇన్స్టెంట్గా ఓట్స్ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఒకవేళ వెయిట్ లాస్ జర్నీలో ఉంటే ఈ వీడియో మంచిగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఇన్స్టెంట్ ఓట్స్ రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఇన్స్టెంట్ ఓట్స్ తీసుకోవచ్చు, లేదంటే మంచి నార్మల్ ఓట్స్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఓట్స్ని అందరూ వాష్ చేయరు, నేనైతే ఒక్కసారి వాష్ చేస్తున్నాను. మనము అటుకులు ఎలా వాష్ చేస్తాం, ఒక్కసారి వాటర్ ఇలా వాష్ చేసేసి తర్వాత వాటర్ అయితే తొందరగా స్టెయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఓట్స్ మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే సోక్ చేసి పెట్టుకోవాలి. లేదు అంటే ఒక హాఫ్ డే అయినా పర్లేదు. చూసారా, ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేనైతే సోక్ చేసి పెట్టాను. ఈ ఓట్స్ అంతా వాటర్ని అయితే అబ్జర్వ్ చేస్తాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ నానబెట్టిన ఓట్స్ అయితే ఇందులో వేసుకోవాలి. మీకు ఒకవేళ వాటర్ ఇంకొంచెం పడతాయంటే ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇందులో నేనైతే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసేస్తున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఇలా బ్లెండ్ చేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఒకవేళ మీకు ఇలా బ్యాటర్ అనేది కొద్దిగా థిక్గా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బ్యాటర్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ స్టవ్ పైన తవా పెట్టేసుకొని తవా మంచిగా వేడి అయితేనే ఇలా దోశ వేసుకోవస్తుంది, లేకపోతే అంత మంచిగా దోశ అయితే రాదు, అతుక్కపోతుంది. ఇలా దోశ వేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ కాల్చేసుకోవాలి అంతే. ఇంకో సైడ్ ఫ్లిప్ చేసినా కానీ మనకి ఈజీగా ఫ్లిప్ అవుతుంది, అస్సలు అతుక్కోదు, చాలా బాగా వస్తుంది. మెయిన్ ఏంటంటే దోశ పెనం అనేది మనకు వేడిగా ఉండాలి, అప్పుడే దోశలు చక్కగా వస్తాయి. బ్యాటర్ కూడా కొద్దిగా మనకు దోశ బ్యాటర్ లాగానే ఉండాలి. ఇలా వేస్తే మంచిగా దోశలు అయితే మంచిగా వస్తాయి. దీన్ని ఏ చట్నీలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. లేదు అంటే ప్లెయిన్ది ఇలానే తిన్నా కూడా మంచి టేస్ట్ అయితే బాగుంది. ఒకసారి ఈ విధంగా ఓట్స్ దోశ అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.